నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఇటీవల socialmedia లో ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియో చూస్తే తల్లిదండ్రులు తాము చేస్తున్న అంటే తమ బాధ్యతను గుర్తెరగాలి. ఏంటంటే socialmedia లో వచ్చిన వీడియో మన చూస్తే ఈరోజు మనం ఉదయం లేచినా కానీ సాయంత్రం పడుకునే వరకు కూడా స్మార్ట్ ఫోన్లే వాడుతున్నాం. మనం కాదు, మన పిల్లలకు అదే ఇస్తున్నాం, మన పిల్లలు అదే చేస్తున్నారు. ఏంటంటే తల్లి ఇంట్లో చిన్నపిల్లలు మొత్తుకుంటే సెల్ ఫోన్ ఇచ్చేసి వాడిని పట్టుకొని వాడు ఆడుకుంటాడు, దాంతో ఏదో బొమ్మలు చూసుకుంటాడు. అలా అలవాటు చివరికి వాడు చదువుకుంటప్పుడు కూడా చదువును పక్కనేసి సెల్ ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుకునే స్టేజ్కి వచ్చిండు. లేదంటే మనం యూట్యూబ్లో వెళ్ళి ఆ రీల్స్ ఉంటే స్టోరీలో ఏ ఒకటి చూస్తాం, మనం కూడా చేసే స్టేజ్కి వచ్చేసినాం. సో మొత్తానికి ఏంటంటే సమాజం ప్రస్తుతం స్మార్ట్ ఫోన్కు అడిక్ట్ అయిందని చెప్పాలి. సమాజం అడిక్ట్ అవుతూనే ఉంది. అయితే ఈ క్రమంలో ఏంటంటే భావితరాలని ఆ సెల్ ఫోన్ అనేది వాళ్ళ మూడుని డైవర్ట్ చేస్తుంది, వాళ్ళ కాన్సన్ట్రేషన్ని ఇంకో దాని వైపు మళ్ళిస్తుంది. అలా మళ్ళిన వైనమే ప్రస్తుతం ఈ వీడియోలో ఉంది. ఒక తల్లి తన పిల్లగాన్ని చదువుకోమని మందలించి అతని చేతిలో వీడియో ఫోన్ తీసుకొని, సెల్ ఫోన్ తీసుకొని పుస్తకం తీసుకోమని చెప్తే పుస్తకం తీసుకొని కూర్చుంటాడు. వాడు పుస్తకం తీసుకొని కూర్చుంటే ఈ తల్లిపోయి అక్కడ పక్కన కూర్చొని ఏదో తింటున్నట్టుంది వీడియోలో. వీడు చదువుకుంటూ చదువుకుంటూ వాడి మైండ్ ఆ వీడియో సెల్ మీదనే ఉంది. నా నుంచి అమ్మ సెల్ తీసుకుంది, ఒక కసి, ఒక కోపం, తల్లి మీద కాదు, వీడియో ఫోన్ సెల్ ఫోన్ తీసుకుందన్న కోపం. ఆ పక్కనే ఉన్న బ్యాట్ తీసుకుని తల్లిని కొట్టేస్తాడు పాపం, అది క్రికెట్ బ్యాట్ తోటి. ఆమె పడిపోతుంది, స్పృహ తప్పిపోతుంది. అయినా వాడు తల్లి చేతిలో ఉన్న ఫోన్ తెచ్చుకొని ఆడుకుంటుంటే తప్ప తల్లి పడిపోయింది నేను కొట్టానని స్పృహ కూడా వానికి లేదు. అంతగా అడిక్ట్ అయ్యింది ఆ సెల్ ఫోన్, ఈ స్మార్ట్ ఫోన్. అంటే ఇది అర్థం ఏంటంటే తల్లిదండ్రులు కాస్త జాగ్రత్తగా లేకపోతే మీ పిల్లలు సెల్ ఫోన్కు అడిక్ట్ అయితే ఇలాంటి అంటే వాడు అమ్మని కొడుతున్నా నాన్న కొడుతున్నా ఏం చేస్తుందో కూడా తెలియని స్థితిలో పనిచేసే దౌర్భాగ్య స్టేజ్ వస్తుంది, పిల్లలు చెడిపోతున్నారు. కాబట్టి స్మార్ట్ ఫోన్ విషయంలో తల్లిదండ్రులు బహుపరాక్ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీ పిల్లలు ఆ సెల్ ఫోన్కు అడిక్ట్ అయిపోతే వాళ్ళ భవిష్యత్తు బుగ్గి పాలవుతుంది. ఒక క్షణం ఆనందం, రెండు క్షణాల ఆనందం, ఒక గంట ఆనందం కోసం మొదలై చివరికి అది రోజుల తరబడి సెల్ ఫోన్ లేకపోతే బతకలేని స్టేజ్కి వస్తారు. కొన్ని ఇంతకుముందు వీడియోలు చూసినాం, ఏదో కొన్ని గేమ్లకు అడిక్ట్ అయిపోయి పిల్లలు పిచ్చోళ్ళు లెక్క మారిన సందర్భాలు. ఇక్కడ ఏంటంటే వాడు సెల్ ఫోన్ తన తల్లి తీసుకు తన దగ్గర నుంచి చదువుకోమన్నది, ఆమె చేతి సెల్ ఫోన్ ఉంది, నాకు ఎందుకు తీసుకుందనే కోపం మాత్రమే తప్ప తల్లి మీద కోపం కాదండి. కాకపోతే ఏంటంటే మీరు ఆ పిల్లని పెంచే క్రమంలో సెల్ ఫోన్ అనే దానికి వాడిని అడిక్ట్ చేసే విధంగా ఉన్నారు అని అర్థం. కాబట్టి సెల్ ఫోన్ మీ పిల్లలు వాడితే ఆ విషయాలు జాగ్రత్తగా లేకపోతే ఈ వైరల్ అవుతున్న వీడియోలాగే మీకు కూడా జరగకూడని ఏదైనా జరగవచ్చు. మరి బ్యాట్తో కొట్టిన తగలకాడ తగిలితే తల్లి చనిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ? వాడా? ప్రాణాలని సెల్లా? వాడిని అలా పెంచేందుకు దారితీసిన పరిస్థితుల ఒక్కసారి ఆలోచించండి. తల్లిదండ్రులు బహుపరాక్.